ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు మనం గీతామృతంలోని మూడవ భాగంలో ఉన్న గీతావాక్యములు ఎనభై రెండు నుండి ఎనభై మూడు వరకు చెప్పుకుందాం. ఎనభై రెండు. అక్కడ చూడండి, మాలా మాదిగా చదరము ఏమీ లేదు, మనము దిగండి. వారు ఎక్కడ దిగుతారో అక్కడ కరువు గోత్రము, మరణము సారము, మంగళము చదరము ఏమీ లేదు. తీరము సముద్రము, వనము సముద్రము ఏమీ లేదు. తీరము శుక్లము ఆధారము ఏమీ లేదు. ఇప్పుడు మనం ఈ వాక్యం యొక్క అర్థం తెలుసుకుందాం. కనుక అజ్ఞానమును పారద్రోలి వెలుగువైపు అక్కడ చూడు, నీకు అక్కడ జాతి కుల భేదములు కనిపించవు. ఆ వెలుగునందు నీ మనస్సు నిశ్చలముగా నిలుపుకో. అక్కడ ఎవరెవరు, ఎంతమంది, ఎన్ని మతాల వారు, ఎన్ని జాతుల వారు, ఎన్ని కులముల వారు సంచరిస్తూ ఉంటారో నీ మనోనేత్రముతో పరిశీలించు. అట్టి చోట కులము గోత్రము, మరణము శుభము అశుభము, సారము నిస్సారము, వనము సముద్రము ఏమీ నీకు విడివిడిగా గోచరింపవు. అనగా ప్రకృతి అంతా అజ్ఞాన తీరమును దాటిన తర్వాత జ్ఞాన పరిధిని ఆధారముగా చేసుకొని తెల్లని జ్యోతిర్మయమైన జ్ఞానము నీకు గోచరిస్తుంది. ఎనభై మూడు. ఎల్లరము ఈ దినము సకలము వనరము సారము మంగళదేవుడు, దేవరము పేటలు, సుకనము బీరకము వెట్టుకారము, భీకరము మంగళ చాకల మంత్రము. మీరు అందరూ దిగండి, మీరు ఎక్కండి, కట్టుగా ఉండండి అన్నారు స్వామి. ఈ వాక్యం యొక్క అర్థం, ఈ దినము సమస్తము అనుకూలముగా ఉంటుంది, సారవంతమైనదిగా ఉంటుంది, శుభకరమైనదిగా ఉంది. మనమందరం దేవుని ప్రీతి కొరకు మరణములను నిలపండి, ఇంకా లేదు, మీ యందు దోషము లేదు అని నిశ్చల మనస్సుతో ముప్పై ఆరు సార్లు, నలభై ఆరు పర్యాయములు, యాభై ఆరు పర్యాయములు, ఇరవై ఎనిమిది పర్యాయములు, ముప్పై రెండు పర్యాయములు భగవంతుణ్ణి ప్రార్థన చేయండి. ఇలా చేయడం వలన ప్రతిదినం మనకి అనుకూలమైనదిగా ఉంటుంది. ఈ వాక్యాల యొక్క అర్థం ఇంతటితో పూర్తయింది. తరువాయి భాగంలో మనం గీతావాక్యములు ఎనభై నాలుగు నుండి ఎనభై ఏడు వరకు చెప్పుకుందాం. ఓం నారాయణ ఆది నారాయణ.
శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్యస్వామి మహారాజ్ కీ జై. ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్యస్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మ జ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది.